హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Pilgrim Korean rice water Hydraglow moisturizer. ప్రస్తుతం మార్కెట్లో ఈ పిల్గ్రిమ్ బ్రాండ్ నుంచి వచ్చిన హెయిర్ సీరమ్స్ కానీ ఫేస్ సీరమ్స్, క్రీమ్స్ అన్నీ చాలా బాగా అమ్ముడవుతున్నాయి.
కూడా
ప్రస్తుతం మనం తెలుసుకోబోతున్న ఈ క్రీమ్ కూడా మాయిశ్చరైజర్స్లో 31వ స్థానంలో ఉందండి.
స్కిన్కి
మాయిశ్చరైజింగ్ అందించడంలో హైలురోనిక్ యాసిడ్ని హీరో ఇంగ్రీడియంట్ అని చెప్తూ ఉంటారు. అలాంటి హైలురోనిక్ యాసిడ్ని 5 టైమ్స్ వాడారు కనుక ఇది చాలా డీప్గా మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. అంతేకాకుండా 72 అవర్స్ పాటు కంటిన్యూస్గా హైడ్రేషన్ని కూడా అందిస్తుందని చెప్తున్నారు. ఈ 5 హైలరోనిక్ యాసిడ్ స్కిన్లోని మల్టీ లేయర్స్కి డీప్గా హైడ్రేషన్ని అందిస్తుంది. మరో హీరో ఇంగ్రీడియంట్గా పిలువబడే నియాసినమైడ్ని కూడా ఇందులో 3% వాడారండి. పోర్స్ని మినిమైజ్ చేస్తుంది, యాక్నేని, రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, సైన్ ఆఫ్ ఏజింగ్ని రెడ్యూస్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ని, హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి ఒక బ్రైటన్ స్కిన్ని మనకి ఇస్తుంది. తర్వాత ఇందులో రైస్ వాటర్ కూడా వాడారండి. ఇది ఇన్స్టెంట్గా గ్లాస్ స్కిన్ గ్లోని ఇస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ ప్రోడక్ట్ వాడిన కస్టమర్స్ 96% గ్లాస్ స్కిన్ వచ్చిందని, 92% హైడ్రేషన్ అందించిందని తమ ఒపీనియన్ చెప్పారు. ఇక ఈ మాయిశ్చరైజర్ ఆల్ సీజన్స్లో సూట్ అవుతుంది, ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది, మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు.
ఇక
లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, నాన్ స్టిక్కీ నాన్ గ్రీజీనెస్తో 5 టైమ్స్ డీప్ హైడ్రేషన్ అందిస్తుంది. ఈ మాయిశ్చరైజర్ని జైపూర్ హీట్లోను మనాలి కోల్డ్లో కూడా టెస్ట్ చేసి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి.
దీనికి
దీనికి రేటింగ్, రివ్యూస్ కూడా చాలా బాగున్నాయండి. 5 స్టార్ రేటింగ్ 70% ఉంది, 4 స్టార్ 16%, 2 స్టార్ 3%, 1 స్టార్ 5% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 49 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 8 మాత్రమే ఉన్నాయి. ఇక దీనిని అమెజాన్లో 174 మంది కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 909 మంది కొని అక్కడ కూడా 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. ఇక నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో useless, worst, not working, waste of money అని నలుగురు రాశారు. యాక్నే వచ్చిందని ఒకరు, not for dry skin అని ఇద్దరు, not for sensitive skin అని మరొకరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే బెస్ట్ ఫర్ హైడ్రేషన్ అని, గ్లాస్ స్కిన్ జార్ అని, డ్రై స్కిన్కి గ్రేట్ అని, గ్రేట్ ఫర్ స్కిన్ గ్లో అని రాశారు. మరొకరు డిస్కవర్ కొరియన్ గ్లాస్ గ్లో అని స్పెషల్గా రాశారండి. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో 100 గ్రామ్స్ 288 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. ట్రై చేయాలి అనుకుంటే ఇది వన్ ఆఫ్ గుడ్ మాయిశ్చరైజర్. ఈ వీడియో నచ్చంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.